హలో అందరికీ, ఇవాళ చేపల కూర ఎలా చేసేసుకోవాలి ఏంటో మా స్టైల్లో చూసేద్దాం రండి. ఇలా చేసుకుంటే మాత్రం కంపల్సరిగా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. రెండు ఉల్లిపాయలు, ఆరేడు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, అంత చింతపండు నానబెట్టుకోవాలి మనం పక్కన. నానబెట్టేసుకున్న తర్వాత తర్వాత అయితే కారం వేసుకోవాలి. మనం తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం అనేది ఎక్కువ ఉంటేనే చేపల కూరలోకి అనేది బాగుండిద్ది. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువ వేస్తుంది మా అత్త. తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత నూనె అయితే పోసుకోవాలి. నూనె మాత్రం ఎక్కువ పోసుకుంటేనే చేపల కూరలోకి అనేది బాగుండిద్ది. నూనె ఎక్కువ పోసుకోవాలి, మీరు తగినంత పోసుకుంటే సరిపోద్ది, మీ ఇష్టం అది. తర్వాత బాగా కలపాలి. టూ మినిట్స్ దాకా ఇట్లా కలిపితే చేపకు అనేది ఎలా పట్టిద్ది, కారం ఉప్పు అన్నీ పట్టిద్ది. అందుకని అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకునేలోపు అంతకు మళ్ళీ సరిపోలేదని నూనె ఒక గంట అయితే పోసేసిద్ది మా అత్త అయితే. మీరు ఇలా చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. అందరైతే కొంచెం నూ నూనె పోసి తాలింపు గింజలు, ఉల్లిపాయలు అన్నీ వేసి చేస్తారు. మేమైతే ఇలా చేసుకోము, మాకు అలా నచ్చదు. అందుకని చింతపండు పులుసు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు అయితే పోసేసుకోవాలి. పులుసు పోసేసుకున్న తర్వాత అంతోకి కరివేపాకు కోసం అయితే నేను వచ్చాను. కరివేపాకు కోసం అని వస్తే అంతోకి పైన పైనాపిల్ చెట్లు అయితే కనపడింది. ఇదో ఇలా ఉండిద్ది మా పైనాపిల్ చెట్లు. తర్వాత ఏమో గ్రీన్ యాపిల్ చెట్టు ఇది. తర్వాత ఇదంతా గో గోంగూర అనమాట. ఇదైతే కరివేపాకు, కరివేపాకు కోసుకుంటున్నాను. కరివేపాకు కోసేసుకున్న తర్వాత ఇంకైతే మత్తకైతే కరివేపాకు అనేది ఇచ్చేసాను అనమాట. కరివేపాకు తీసుకుందాం, ఇలా కలిపేసుకుంది కదా. కరివేపాకు కోసుకొని కడిగిన తర్వాత శుభ్రంగా పైన ఇలా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కారం కారం వేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోవాలి. చేయి పెట్టి అట్లా అనాలి. అనిన తర్వాత కలిపేసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నూనె పోసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. చెక్క లవంగా ధనియాలు వేసుకొని వేయించుకోవాలి అంతోకి. అట్లా వేయించుకుంటే ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. వేయించుకున్న తర్వాత ఇట్లా ఉడికేలోపు అంతోకి మనమైతే రోట్లో అనేది నూరేసుకున్నాం. రోట్లో నూరుకుంటే మాత్రం చాలా బాగుండిద్ది. రోట్లో నూరితే ధనియాలు, చెక్క, లవంగాలు వేసేసి నూరాలి. అది మేమైతే పొడి మసాలా అంటే దంచి పక్కనైతే ప్లేట్లు అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాము. అట్లా మెత్తగా అయిపోయిన తర్వాత ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి అనేది వేసేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా నీళ్ళు పోయకుండా మామూలుగా ఇట్లా దంచి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత అల్లం చిన్నులపాయలు అయితే వేసేసుకోవాలి. అల్లం చిన్నులపాయలు అది కూడా బాగా దంచిన తర్వాత పేస్ట్ అయిన దాకా దంచి అది కూడా పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా నూరుకుంటా ఉంటే రోట్లో నూరుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. అందుకని రోట్లో నూరై నూరేసుకుంటున్నాం. ప్లేట్లో అనేది ఇలా వరుసగా మూడు అట్లా పక్కన పెట్టేసుకోవాలి. అంతకు ఉడుకుతూ ఉండిద్ది కదా, మనమైతే వెళ్దాం. ఇలా కలుపుకోవాలి. గంటితో అనేది కలపకూడదు, చిదిరిపోద్ది చేపలు అనేది. తర్వాత ధనియాల పొడి అవి వేసేసుకోవాలి. మనం నూరు పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ కొ అల్లం చిన్నులపాయ పేస్ట్ను కొబ్బరి కొబ్బరి పొడి వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మళ్ళీ బాగా కలపాలి. గంటితో అయితే కలపకూడదు, చిదిరిపోయిద్ది. తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు వేసి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.